అల్వాల్లో ఘనంగా లయోలా అకాడమీ స్వర్ణోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క. అల్వాల్లో లయోలా అకాడమీ గోల్డెన్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి స్వర్ణోత్సవ వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం చేతుల మీదుగా గోల్డెన్ జూబ్లీ లోగో మరియు లా క్రియేటివ్ అనే మ్యాగజైన్ను మరియు నూతనంగా నిర్మించిన స్టేట్ ఆఫ్ the art Jubilee ఆడిటోరియంను వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం గోల్డెన్ జూబ్లీ వేడుకలకు ముఖ్య అతిథులుగా వచ్చిన వారిని శాలువాలతో సత్కరించి మెమొంటోలు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా కాలేజీ స్థాపించినప్పటి నుండి నేటి వరకు జరిగిన విశేషాలను ఆడియో విజువల్ ప్రజెంటేషన్ ద్వారా అందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమ నృత్యాలతో అలరించారు. లయోలా అకాడమీ 1976లో స్థాపించబడిందని, నేటికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని కళాశాల యాజమాన్యం తెలిపారు. ఈ వేడుకలలో మంత్రి సీతక్క, కె కేశవరావు, మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, గాదె ఇన్నయ్య మరియు లయోలా అకాడమీ యాజమాన్యం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మల్కాజ్గిరిలో లీగల్ సెల్ ఆధ్వర్యంలో వందే మాతరం ఎట్ 150, అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి ఈ సందర్భంగా న్యాయవాదుల ఒక సమావేశం జరిగింది. దాంట్లో శ్రీ విద్యాసాగర్ రావు గారు, మాజీ గవర్నర్ వచ్చారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మదినము 25 తారీఖు క్రిస్మస్ నాడే వారు జన్మించారు. మరి 25 తారీఖు ఈ యొక్క దేశంలో దాన్ని గుడ్ గవర్నెన్స్ డేగా, అంటే మంచి పరిపాలన అందించినటువంటి ఒక రోజుగా భావిస్తూ, వాజ్పేయి గారి పరిపాలనలో అడిగినప్పుడు గ్యాసు, అదేవిధంగా telephone, roads, developments, ports, airports ఇవన్నీ కూడా ఆ రోజు వారు వచ్చిన తర్వాత మంచి ఒక భారతదేశం అభివృద్ధి మార్గం చేయడం జరిగింది. మరి ఒక్క ఓటుతోని ఆ రోజు నో కాన్ఫిడెన్స్ మోషన్లో ఓడిపోతే వారు ఆ ఒక్క ఓటు కూడా ఆ రోజు కొనే ఒక శక్తి ఉన్నప్పుడు కూడా నేను ఓడిపోయినా పర్వాలేదు, కానీ నేను నా సిద్ధాంతాన్ని, నా ఒక ప్రిన్సిపల్స్ని మార్చుకోను అని చెప్పి వారు గద్దె దిగారు. కానీ వారు ఎప్పుడు కూడా ఓటు కొనలేదు. అటువంటి వ్యక్తిని ఈరోజు రాజకీయాల్లో రాజకీయ నాయకులు ఆ సిద్ధాంతాన్ని, ఆ ఒక క్యారెక్టర్ని, ఆ ప్రిన్సిపల్స్ని, ఆ ఒక ఏ దారిలో నడవాలని చెప్పేసి కూడా ఈరోజు అందరం కూడా మనం ప్రయత్నం చేయాలి. రాజకీయ నాయకులకు వారు ఒక ఒరవడి వారు సృష్టించారు. మంచి నైతికమైనటువంటి ఒక విలువలు, అవినీతి రహితమైనటువంటి ఒక ప్రభుత్వం పరిపాలన, అభివృద్ధి మార్గంలో ముందుకు పోవటం, ఇవన్నీ కూడా వాజ్పేయి గారు ఇచ్చినటువంటి ఒక మనకు మార్గదర్శనం. మరి అదే మార్గదర్శనంలో ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కూడా నడుస్తుంది. కాబట్టి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున న్యాయవాదులు వచ్చారు. ఈ వందే మాతరం కూడా అదేవిధంగా కేవలం మతం కారణంగా వారు ముస్లిం లీగ్ అపోజ్ చేసినందుకు 5 స్టాంజాలు 4 స్టాంజాలు ఎగిరేసి ఒక చరణం మాత్రమే ఈరోజు పాడేటట్టు చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ రకాల అనేటువంటి ఒక ఏదైతే అపీజ్మెంట్ పాలిటిక్స్ చేసిందో దాని మీద కూడా ఈరోజు విద్యాసాగర్ గారు మాట్లాడడం జరిగింది. ఈ యొక్క వాజ్పేయి గారి కార్యక్రమం 1 ఇయర్ జరుగుతుంది కాబట్టి ఇందులో సెమినార్స్ జరుగుతాయి, రకరకాలైన కార్యక్రమాలు కూడా జరిగే ఒక యోజన జరుగుతూ ఉంది భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి.
ఇప్పుడు ఉన్నటువంటి బంగ్లాదేశ్
మరి శ్రీ ఎస్ భరత్ కుమార్ గారు, వి.
అరే ఒకరు వెళ్ళి చెప్పండి అయ్యా బాబు, అంతమంది.
అందరు కూడా ఆలోచిస్తున్నారు. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింసను తీవ్రంగా ఖండిస్తున్నారు. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింస, దానికి ప్రతిహింస, ఖచ్చితంగా ఈ పరిస్థితులను భారత ప్రభుత్వం చక్కగా నమ్మకం ఉంది. అంతేకాకుండా అన్ని విధాలా ఎదుర్కొంటుంది అనేటువంటి నమ్మకం ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా నమ్మకం కలిగింది. కాబట్టి ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు.
In front of the stage. It is my great privilege.
I would also like to take the opportunity to invite Reverend Father Dr. N.V. Babu, S.J., Principal, to honor Jalagam Venkat Rao, politician.
Jubilee inaugural celebration of Loyola Academy at the outset.
Postgraduate. Institutional distinctiveness. Institutional distinctiveness 31, Loyola Academy Junior College and 2
Kumar, S.J., Principal, Junior College, to present a memento to Sir. I would also like to invite Reverend Father Dr. A. Francis Xavier, S.J., to present a bouquet to Sir. Please give a huge round of applause. I invite Reverend Father A. Francis Xavier S.J. to present a memento to Sir. And I also invite Reverend Father B. Sudhakar S.J. to present a bouquet to Sir. I request Reverend Father